పాటించే క్యాలెండర్లో మాఘమాసంలో వస్తుంది. మౌని అమావాస్య పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వము చాలా గొప్పది. మౌని అమావాస్య పదాలను మౌని, అమ మరియు వాస్యగా విడగొట్టవచ్చును. అంటే మౌనికి అర్థం ఏమిటి అంటే మాట్లాడకుండా మౌనంగా ఉండటము. అమ్మ అంటే చీకటి మరియు వస్య అంటే కామము. అమావాస్యకి మరో అర్థం కలిపి వెతకడము. దీని అర్థము పగటిపూట మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలి అని. చంద్రదేవుడు లేదా చందమామ మన మనస్సులను నియంత్రించే గ్రహమని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ మౌని అమావాస్య నాడు చంద్రుడు ఉండడు. ఈరోజు మాట్లాడే మాటలు లేదా నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వవు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లు మన మనస్సే మనకి గొప్ప స్నేహితుడు. అందుకని దానికి సరిగ్గా శిక్షణనిస్తే నియంత్రణలో ఉంటుంది. దానికి మీ మీద మీ నియంత్రణనిస్తే అదే గొప్ప.